ఈ యొక్క గ్రహాలన్నిటిని బట్టి మన జీవితంలో కూడా అనేక రకమైనటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతుంటాయి. కొన్ని మంచి అనుభవాలు ఎదురవుతాయి, కొన్ని చెడు అనుభవాలు ఎదురవుతాయి. ఈ విధమైనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇక మీరు అడిగినటువంటి డౌటు వాస్తు గురించి. ఈ మధ్యకాలంలో వాస్తు అనేటువంటిది చాలా వివాదాస్పదం అయిపోయింది. కొంతమంది నమ్మచ్చు అంటారు, కొంతమంది నమ్మకూడదు అంటారు. చివరికి గరికపాటి లాంటి వాళ్ళు కూడా వాస్తులో ఏమున్నది అనేటువంటి కామెంట్స్ చేయడం జరిగింది. కాబట్టి వాస్తు అనేటువంటిది కూడా ఇక ఇతర మతస్థులకైతే చాలా తెలియదు. వాళ్ళు అనుకుంటారు ఇది కేవలం హిందూ మతంలోనే ఉంటుందేమో అనుకుంటారు. కాబట్టి వాస్తు గురించి కొంత పరిచయం చేయటం మంచిది. చాలా మనం జస్ట్ శాస్త్రబద్ధంగా కంటే ఒక వాడుక భాషగానే మీకు చెప్తే బాగా అర్థమవుతుంది ప్రజలందరికీ కూడా.
అసలు అంటే వాస్తు అంటే ఏంటి అసలు ఎగ్జాక్ట్గా?
సూర్యుడు అనేటువంటి వాడు తూర్పున ఉదయిస్తాడు, తర్వాత పడమర అస్తమిస్తాడు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. వాస్తులో ఏముంటుందంటే ఏ దిక్కున ఏముండాలి. ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టినప్పుడు ద్వారం తూర్పుకు ఉండాలా లేకపోతే పడమరకు ఉండాలా, ఆ ప్రాంతాలను బట్టి బెడ్రూమ్ ఎటు ఉండాలి, ఆఫీస్ రూమ్ ఎటు ఉండాలి, ఎటు సైడ్ తిరిగి కూర్చోవాలి, ఈ విధంగా దిక్కులని సూచించేటువంటిది ప్రధానంగా వాస్తుశాస్త్రం. సో దీన్ని ఎందుకు నమ్మాలి, అసలు నమ్మచ్చా అంటే 100% వాస్తుశాస్త్రము నిజం. వాస్తుశాస్త్రాన్ని కనుక ఫాలో అయితే 100% కూడా వాటి యొక్క శుభ ఫలితాలు అందజేస్తుంది. దీనికి కారణం ఏంటంటే మన యొక్క భారతదేశంలో కనుక మనం ఉన్నట్లయితే సాధారణంగా సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు. అదేవిధంగా ఈశాన్యం దిక్కున మనకి హిమాలయ పర్వతాలు ఉన్నాయి. నైరుతి దిక్కున అట్నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఋతుపవనాలు వస్తాయి. వాటిని నైరుతి ఋతుపవనాలు అంటారు. తప్పనిసరిగా నైరుతి ఋతుపవనాలు ప్రతి సంవత్సరం కూడా వస్తాయి. ఇక్కడ వర్షం అనేది కురుస్తుంది. వాటి వలన ఇక్కడ పంటలన్నీ కూడా భారతదేశంలో కూడా సుభిక్షంగా పండుతాయి. ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. కొంతమంది వితండవాదం ఈ మధ్య కొంతమంది నాస్తికులు కూడా చేయడం ప్రారంభిస్తున్నారు. ఏ దిక్కున ఉంటే ఏమవుతుంది, ఏ దిక్కున పడుకుంటే ఏమవుతుంది, ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు కదా, దిక్కుల్లో ఏముంటుంది? దిక్కుల్లో ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే సూర్యుడేమి ఆయన దిక్కు మార్చుకోవట్లేదు కదా. సూర్యుడు ఉత్తరాన ఏమీ రావట్లేదు, తూర్పునే ఉదయిస్తున్నాడు సూర్యుడు, పడమటే అస్తమిస్తున్నాడు. ఇదే విధంగా హిమాలయ పర్వతాలు మనకి ఈశాన్యం దిక్కునున్నాయి. అక్కడ అత్యంత చల్లని ప్రదేశం, నైరుతి ఋతుపవనం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా వాటి దిక్కులను ఫాలో అవుతున్నాయి. అవి ఆ దిక్కులను బట్టే మన యొక్క శారీరక మానసిక పరిస్థితులు కూడా ఉంటాయి.